రవీంద్ర భారతిలో ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలల అసోసియేషన్ ఆధ్వర్యంలో 10వ తరగతిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు MLA తలసాని శ్రీనివాస్ యాదవ్ అవార్డులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నామమాత్రపు ఫీజులతో పేద, మధ్యతరగతి విద్యార్థులకు సేవలు అందిస్తున్న RSMA పనితీరు అభినందనీయమన్నారు. ప్రభుత్వ గుర్తింపు పొందిన యాజమాన్యాలు అనేక మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తున్నాయని ప్రశంసించారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలు, సాంస్కృతిక రంగాలలో సైతం ప్రతిభ చాటాలని సూచించారు. విద్యార్థుల నృత్య ప్రదర్శనలు పలువురిని ఆకట్టుకున్నాయి.
చాలా విషయాలలో మాట్లాడడం జరిగింది. ప్రతి సంవత్సరం నేను కార్యక్రమాలలో మరి వారు ఇన్వైట్ చేసినప్పుడు సరే హడావుడిగా రావడం వెళ్ళడం జరిగింది. అగస్టినా గారు చెప్పారు, ఎప్పుడు బిజీ ఉంటారు సారు, ఈ రోజు నువ్వు చాలా ప్రశాంతంగా కూర్చోని. కానీ ఈ రోజు కూడా లాస్ట్ డే మ్యారేజెస్ చాలా ఉన్నాయి. బట్ నేను అక్కడికి వెళ్తే లేట్ అవుతుందన్న ఉద్దేశంతో నేను తొందరగా రావడం జరిగింది. యాక్చువల్ నేను 11కి వస్తానని చెప్పిన, బట్ ఏదేమైనప్పటికీ ఈరోజు ఇంకా చాలా అంశాలు ఉన్నాయి మనకు. స్పోర్ట్స్లో కూడా మీరు బ్రహ్మాండంగా రాణించాలి. తప్పకుండా మీ తల్లిదండ్రులు ఈ రోజు మీరు ఇక్కడ బ్రహ్మాండంగా పర్ఫామ్ చేస్తారని మీ పేరెంట్స్ అందరూ వచ్చి ఇక్కడ కూర్చోరు. వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు మిమ్మల్ని చూస్తుంటే. మా పిల్లలు బాగా చదువుకోవాలి, చదువుకోవడమే కాకుండా కల్చరల్ ఈవెంట్స్లో కానివ్వండి, స్పోర్ట్స్ ఈవెంట్స్లో కూడా మరి బ్రహ్మాండంగా ముందుకెళ్ళాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నన్ను ఇన్వైట్ చేసినందుకు నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.